జ్ఞానయ్య సారు తమ్ముడిని.
జ్ఞానేశ్వర్ తమ్ముడు గౌరవం రాండి అబ్బి, తొందరగా రాండి అబ్బి. యాడికి రావాలా? వాడి
వెనకాల ఉంటే
కూర్చుంటే రావు, ఒక్క నిమిషం తీసేస్తాను. నా భార్య, మా అల్లుడు, మేమేదో మీకు పెద్ద పదార్థం పెట్టేది కానీ మీ ఆశీస్సులు ఆమెకు ఉండాలా. ఆమె ఎందుకంటే పాపం అందరికీ మీలాగానే మొత్తము మా ఊర్లో కానీ మఠంలో కానీ అందరికీ భోజనం పెట్టేది.
ఏ ఓబులరెడ్డి గారు, రిటైర్డ్ ఎంఈఓ గారు మరియు వీరి కుటుంబ సభ్యులు.
నమస్తే అమ్మా. ఈరోజు మా అమ్మ వర్ధన్. ఒక్కొక్కరు వస్తే మరి ఎట్లా? రండి, నువ్వు రావారా? ఒక్కొక్కరు వడ్డించండి. రామ్మరా, నువ్వు పెట్టుకుంటా ఆడ కవర్ చేసుకొని పప్పు వేసుకో.
ఇది మజ్జిగ అందుంటాయి మా రసము.
మధ్య అన్నీ పెట్టాం.
మళ్ళా రసము మజ్జిగ ఉన్నాయి.
పక్కన చదువుకో, తీసుకోనమ్మా,
మళ్ళా రసము మజ్జిగ ఉన్నాయి.
పక్కన చదువుకో. ఎన్ని
అవా నువ్వు మళ్ళీ పెట్టుకుందిరా, పట్టుకోలేవు.
మళ్ళీ ఇస్తారు లేవు.
బయలుదేరదామా ఆడికి?
బయలుదేరుతాం, జెంట్స్ ఇద్దరు.
మళ్ళీ ఆడ పిల్లలు వెయిట్ చేస్తారంట పాపం. రా. అవ్వరా మీకేం కాదు. అవ్వ దాదాపు ఒక సంవత్సరం కింద పాపం చనిపోయింది. పిల్లలు చెప్పకూడదు ఎక్కువ నేను. అవ్వ బాగా చూసుకునేది. ఆ అవ్వ కోసం పాపం ఈరోజు మీ అందరికీ అన్నదానము. మీరు బాగా చదువుకొని మన కష్టపడి ఒక మంచి స్థాయికి రావాలా, వస్తారా లేదా? పాపం సోనా మేడం కానీ, ఇక్కడ అందరూ సార్లు కానీ, సన్నీ కానీ, రమేష్ కానీ, పాపం అందరూ కూడా మీకోసం ఒక కుటుంబంలాగా. ఎందుకంటే తల్లిదండ్రులు కాదు, మేమే మీకు తల్లిదండ్రులం. మన తల్లిదండ్రులు లేరనే లోటు మీరు ఎప్పుడు ఆలోచించకుండా దూరంగా ఉన్నా కానీ ఇక్కడ తల్లిదండ్రులుగా వాళ్ళు మీ దగ్గర ఉండి మీకు అన్ని సేవలు చేస్తున్నారు. మీరు చేయాల్సిందంటే బాగా చదువుకోండి, అవునా కదా? బాగా చదువుకొని ఒక మంచి పౌరులుగా మీరు తీర్చిదిద్దాలి మీరు, అవునా కదా? బాగా కష్టపడి చదువుకొని మంచి ఉన్నత స్థాయికి చేరి మీరు అన్ని విధాలుగా ఉన్నారు ఈరోజు. మరి అందరితో అవ్వకు, అవునా? అవ్వ సందర్భంగా మీకు ఎక్కువ చెప్పకూడదు, చిన్నపిల్లలు బాధపడతారు కాబట్టి. అదో అవ్వ అక్కడ ఉంది కదా, ఆ అవ్వకు ఆ ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుడు ఒకసారి ప్రార్థించుకోండి అవ్వ కోసమని, అవునా? ఓకేనా? రైట్.
నాకు ఎట్లా వస్తుందన్న పర్మిషన్?
లేదు,
చేస్తారు.
ఇదే ఇదే బాబు.
నాకు దీనికి ఫస్ట్ మార్గదర్శి
పట్టుకో బాబు, పట్టుకో, పెట్టుకో. మళ్ళా రా.
ఆడ పెట్టుకున్నాను, ఆడ అయిపోతుంది. ఇట్లాంటి
మళ్ళా వచ్చి పెట్టించుకోండి, మళ్ళా రసంలో పెట్టించుకుంటారు.
వస్తాను, తిన్నాడు.
Okay okay sir.
రాకేష్ ఇంద్ర సార్ సార్ రండి.
ఇప్పుడే కాఫీ తాగాను సార్. నేను కొంచెం లైట్ మేల్కొన్నా మార్నింగ్.
అవునా?
బేసిక్గా హైదరాబాద్లో ఉంటాను సార్ నేను. ఎక్కువ ఇక్కడ తక్కువ ఉంటాను.
అవునా?
అందువల్ల.
చూశాను.
నాయుడు నువ్వు ఫోన్ చేసుకురా ఎట్లా కంటే త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమీయం మృత్యుర్ముక్షయమామృతాత్. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈరోజు నాకు మరపురాని బాధతో కూడినటువంటి పవిత్రమైన రోజుగా నేను భావిస్తున్నాను. కారణం, మా శ్రీమతి కీర్తిశేషులు అంకిరెడ్డిపల్లె లక్ష్మీదేవమ్మ గారు ప్రథమ వర్ధంతి. వారు నాతో భాగస్వామిగా, జీవిత భాగస్వామిగా పంతొమ్మిది వందల డెబ్భై జూన్ ఇరవై రెండవ తేదీన మా ఇద్దరికి జీవిత భాగస్వామిగా అయినారు. ఆమె సారథ్యంలోనే నేను సామాన్య శాస్త్రోపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా, మండల విద్యాశాఖాధికారిగా పాఠశాలలో ఆ ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి పిల్లల వరకు విద్యాబుద్ధులను నేర్పించి ఈనాడు వారు అనేక ఉన్నత పదవులలో నన్ను గురించి తలుచుకుంటా ఇప్పటికీ ఆత్మీయ సమ్మేళనం పేరుతో ఇప్పటికీ సన్మానించడం జరిగింది. అదేవిధంగా మా భార్య ఉమ్మడి కుటుంబంలో నా తమ్ముళ్ళు మరుదులుగా కాకుండా కుమారులుగా పెంచింది, వారికి పెళ్ళిళ్ళు చేసింది, వారికి కలిగినటువంటి సంతానానికి తిరిగి వాళ్ళను సాకింది, తర్వాత వారికి పెళ్ళిళ్ళు చేసింది, వచ్చినటువంటి వారి వాళ్ళ భార్యలకు కూడా ఆమె సేవ చేసింది. అంతేకాకుండా గ్రామంలో ప్రతి ఆబాల గోపాలము తలలో నాలుక వలె ఆభిమా అభిమానాన్ని చూరగొనింది. మరి ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు ఆమె సహాయం చేయుట ఆమె నైజం. అదేవిధంగా ప్రతిరోజు దైవభక్తితో ఆమె నిత్యం దేవుని స్మరించుకుంటూ ఎవరికో బీదలకు కానీ ఇంకా అనాథలకు కానీ కష్టం చేసినటువంటి వారికి కానీ చేతన సహాయం చేసింది. కానీ విధి లాస్ట్లో రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటిన రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలకు మహానుభావుడు తిరిగి రాని లోకాలకు స్వర్గస్థులైనారు. ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రథమ వర్ధంతిగా మరి ఆమె యొక్క ఆత్మకు శాంతి కలగాలని నాకు, నా కుటుంబంలో ఉన్నటువంటి ఇతరులకు, మరి ఇక్కడికి వచ్చేటువంటి అనాథ పిల్లలకు, అక్కడ ఉన్నటువంటి వృద్ధులకు, ఆమె పిల్ల ప్రాంతి కూడా, ఆమె చిన్నతనం నుంచి కూడా వృద్ధులు పిల్లలంటే ఇష్టము. అదే కోరిక ఈరోజు నెరవేరిందని నా జీవితంలో ఈరోజు చక్కటి ఉదాహరణ. మరి ఓం శాంతి శాంతి శాంతి.